హలో అండి, అందరికీ నమస్తే. ఇవాళ మన ఛానల్లో రాగి పిండి పుల్కా విత్ చికెన్ గ్రేవీ కాంబినేషన్ ఎలాగో చూద్దాం. ఫస్ట్ మసాలా గ్రేవీ కోసం ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, కొంచెం ఎండు కొబ్బరి, హాఫ్ టేబుల్ స్పూన్ గసగసాలు, కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫుల్కా డో కోసం హాఫ్ కప్ గోధుమ పిండి, హాఫ్ కప్ రాగి పిండి రాగి పిండి అండ్ కొంచెం ఉప్పు, కొంచెం ఆయిల్ వేసి కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కంపల్సరీగా హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచాలండి. ఎందుకంటే మనం రాగి పిండి యూజ్ చేసాం కాబట్టి సాఫ్ట్గా ఉంటుంది. సో హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. ఇది నానేలోపు గ్రేవీ ప్రిపేర్ చేసుకుందాం. ఒక కడాయిలో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అండ్ సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకొని అవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయితే ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం and one tablespoon garam masala వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ మనం మిక్సీ పట్టి పెట్టుకున్నటువంటి గ్రేవీ అదే మసాలాని వేసుకొని ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు ఉంచాలి. ఇప్పుడు ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ పీసెస్ వేసి చికెన్లో ఉండే వాటర్ అంతా వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించాలి. సో మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో వదిలేసాము అంటే సో అది బాగా ఉడికిపోతుంది. ఇలాగా ఆయిల్ అనేది బాగా ఫ్రై అయిన తర్వాత, అంటే చికెన్లో ఉన్న వాటర్ కూడా కంప్లీట్ అయిన తర్వాత ఇంకొంచెం వాటర్ వేసుకొని మీడియం టు హై ఫ్లేమ్ మీద బాగా మగ్గించుకోవాలండి. సో మంచి థిక్ గ్రేవీ, మంచి టేస్ట్గా ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. సో గ్రేవీ అనేది ప్రిపేర్ అవుతుంది, రెడీ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. ఇంట్లో చికెన్ ఉంది అంటే కంపల్సరీగా రాగి పిండితోటి ఫుల్కా చేయమంటారు. అంటే ఈ కాంబినేషన్ అనేది అలా అంత బాగుంటుంది. సో గ్రేవీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం చపాతీ అదే ఫుల్కాని చేసుకుందాం. సో హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నది ఇంకొకసారి నీట్ చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా బాగా నీట్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయినా నీట్ అయిన తర్వాత మనకి నచ్చిన సైజెస్లో కట్ చేసుకోవడమే. సో మనకు నచ్చిన సైజెస్లో కట్ చేసుకొని తర్వాత బాల్స్గా చేసుకొని పక్కన పెట్టేసిన తర్వాత ఒక్కొక్కటిగా పూరీకి సైజ్ ఎంత ఉంటుందో అంత సైజులో చేసుకొని ఫస్ట్ పెనం మీద కొంచెం అటు ఇటుగా కాలిన తర్వాత మనం ఫ్లేమ్ మీద వేసుకోవాలండి. అంటే ఫుల్కా ప్యాన్ ఉంటే దాని మీద వేసుకోవచ్చు, లేకపోతే ఇలా డైరెక్ట్గా ఫ్లేమ్ మీద అయినా పర్లేదు. సో సైజ్ అనేది వత్తకు సైజు అనేంత వరకు మాత్రం పూరీ సైజులోనే ఉండాలి. చూసారా, ఈ పూరీ సైజులో చేసుకున్న తర్వాత రెండు ఆయిల్ లేకుండా అటు ఇటు కాల్చుకొని వేసుకోవడమే. పుల్కాలు కానీ దోశలు కానీ ఇంకేదన్నా ఐటెం కానీ ఇంట్లోకి చుట్టాలు వచ్చినప్పుడు లేదా ఇలాగ వీడియోస్ తీస్తున్నప్పుడు మాత్రమే పొంగవు. అదే మనం సపరేట్గా చేస్తున్నప్పుడు వద్దన్నా కూడా పొంగుతాయి. ఇది నిజమా కాదా కామెంట్ చేయండి. సో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you so much అండి. అండ్ చాలా టేస్ట్గా ఉంటుంది, ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇంట్లో చికెన్ వచ్చింది అంటే ఖచ్చితంగా ఇలాగే అడుగుతారు, ఈ కాంబినేషన్ చేయమని అడుగుతారు. సో ఒకటి తినేవాళ్ళు రెండు ఎక్కువే తింటారండి, చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you.